Welcome to NSTV. నేను రాజీవ్. ముందుగా హెడ్లైన్స్ చూద్దాం.
కరీంనగర్ జిల్లా హుజూరాబాద్ నియోజకవర్గం వీణవంక మండల కేంద్రంలో గురువారం రోజున ఎన్నికల ప్రచారంలో భాగంగా కార్నర్ ప్రచారంలో పాల్గొన్న కాంగ్రెస్ పార్టీ ఎంపీ అభ్యర్థి వెలిచాల రాజేందర్ రావు, హుజూరాబాద్ కాంగ్రెస్ పార్టీ ఇన్ఛార్జ్ వొడితెల ప్రణవ్. ఈ సందర్భంగా రాజేందర్ రావు మాట్లాడుతూ, బీజేపీ హటావ్, భారత్ బచావ్ అని మీరంతా బీజేపీని బండకేసి కొట్టాల్సిన అవసరం ఉంది అని అన్నారు. దేశంలో నిత్యావసర సరుకులు ఆకాశాన్ని అంటాయి. కాంగ్రెస్ పార్టీ అధికారంలోకి వస్తే నిత్యావసరాల సరుకులు తగ్గి సామాన్యునికి ధరలు అందుబాటులోకి వస్తాయని పేర్కొన్నారు. శ్రీరాముని దేవుని పేరు చెప్పి బీజేపీ నాయకులు ఓట్లు అడుగుతున్నారు. అభివృద్ధి చేయకుండా దేవుని పేరు చెప్పి రాజకీయం చేయడం బీజేపీ పార్టీకే దక్కింది. బీజేపీని తొక్కుతూ రాముణ్ణి మొక్కుదాం అని తెలిపారు. రాముని గుడి ఏర్పాటు పూర్తి కాకముందే దేశమంతా అక్షింతలు పంచడం అంటే దాని అర్థం బీజేపీకే తెలియాలి. కాంగ్రెస్ పార్టీ రానున్న రోజుల్లో మీరు ఆశీర్వదిస్తే రామరాజ్యం తీసుకువస్తుంది.
మీరే ఒక్కసారి ఆలోచించండి. ఇంకొక విషయము చాలా జాగ్రత్తగా మీరు వినాలి. దేశంలో అంబేద్కర్ రచించిన రాజ్యాంగంతో రిజర్వేషన్స్ పెట్టడంతో కొన్ని జాతులకు ఏదైతుందో, కొన్ని సామాజిక వర్గాలకు న్యాయం జరగలేదు. గత 10,000 సంవత్సరాల నుండి వాళ్ళు వెనుకబడ్డారు అని అంబేద్కర్ గారు విద్యలో, రాజకీయాలలో బీసీ, ఎస్సీ, ఎస్టీ వర్గాలకు ఏదైతుందో రిజర్వేషన్ ప్రతిపాదించడం జరిగింది. ఈ రోజు అమిత్ షా డైరెక్ట్ గా వీడియోలో చెప్తున్నాడు, మేము ఈసారి ప్రభుత్వం మళ్ళీ వస్తే రిజర్వేషన్ పూర్తిగా ఎత్తేస్తామని చెప్తున్నాడు. అంటే మన దళిత జాతికి.